Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ బ్యూరో మాజీ చీఫ్ ఐపీఎస్ అధికారి మాజీ ఐపీఎస్ అధికారి prabhakar rao హైదరాబాద్ చేరుకున్నారు. ఆ వెంటనే సోమవారం నాడు సిట్ ముందు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఏదైతే టీం ఉందో ఈ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంను విజయ్ కుమార్ సారథ్యం వహిస్తున్నారు. ఆ టీం ముందు prabhakar rao హాజరయ్యారు. సరే, prabhakar rao ఏం చెప్తున్నారంటే, లోపల మనకు తెలుస్తున్న దాని ప్రకారం, మనకు అందుతున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం, ప్రభుత్వం చెప్పినట్లే నేను చేశాను, ఇందులో నాకు సంబంధించిన వ్యక్తిగతమైన ప్రయోజనాలు ఏమీ లేవు. ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వం చెప్పినట్టు చేయవలసిన బాధ్యత ఉద్యోగులకు, అధికారులకు ఉంటుంది. కనుక నేను అదే పని చేశాను. మరి ఫోన్ tapping అనేది నేరమని మీకు తెలియదా? ఫోన్ tapping చేస్తే రేపు పొద్దున అది బయటపడితే రేపు మీరు ఆ నేరాలకు బాధ్యునిగా జైలుకు వెళ్ళవలసిన పరిస్థితి రాదా అని మీకు ముందే తెలియదా అని కూడా సిట్టు ప్రశ్నలు అడిగింది. దానికి ఆయన ఏవో అతకని కొన్ని జవాబులు చెప్పాడు. అండ్ ఇప్పుడు prabhakar rao ఎవరి దృష్టిలో నేరస్తుడు, ఎవరి దృష్టిలో నేరస్తుడు కారని ఒక సబ్జెక్ట్. అంటే చట్టం చెప్పాలి, చట్టం చెప్పాలి ఇన్ the sense చట్టానికి సంబంధించిన కొన్ని దాని కూడా కొన్ని మెట్లు ఉంటాయి. ఫస్ట్ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్ అంతా కూడా పూర్తవుతుంది. వాళ్ళు కోర్టుకు దీనికి సంబంధించిన రిపోర్టు సబ్మిట్ చేసే అవకాశం ఉంది. దీంట్లో మీరు చూడండి, prabhakar rao, తర్వాత భుజంగరావు అండ్ రాధాకిషన్, తర్వాత ప్రణీత్, సో ఇదంతా రావులే. మీరు చూడండి మళ్ళీ ఇది ఇది ఇదొక డై ఇదొక డైనమిక్స్, ఇదొక డైమెన్షన్. ఇది prabhakar rao, రాధాకిషన్ రావు, భుజంగరావు, ప్రణీత్ రావు మొత్తం రావులే. అంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఈ రావులంతా కూడా అంటే ఒక సామాజిక వర్గానికి సంబంధించిన మనుషులు ఎంతగా తెగించారు, ఎంతగా చట్టాన్ని వాళ్ళు తమ చేతుల్లోకి తీసుకొని పని చేశారు అనే దానికి సంబంధించి అనేక ఆరోపణలు వస్తున్నాయి. అందులో ఫోన్ tapping చాలా కీలకమైంది. ఫోన్ tapping ఎందుకు కీలకమైందని మనం పదే పదే మాట్లాడుతూ వస్తున్నాము, పదే పదే డిస్కస్ చేస్తున్నాము, పదే పదే ఫోన్ tapping సంబంధించిన విషయంలో ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఈ ఫోన్ tapping అనే వ్యవహారం కేసీఆర్ను మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం కోసమే. అది చాలా కీలకమైన పాయింట్.
కేసీఆర్ మళ్ళీ అధికారంలోకి తీసుకురావడం కోసమే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం జరిగింది. అదర్వైజ్ నాకు తెలిసి పెద్దగా దీనికి ప్రాధాన్యం లేదు. అంటే సాధారణంగా మనము వింటూ ఉండు వస్తుంటాం, అంటే ఏ ప్రభుత్వమైనా కూడా తమ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల కదలికల గురించో లేకుంటే ప్రత్యర్థుల వ్యూహాల గురించో తెలుసుకోవడానికి సంబంధించి ఇంటెలిజెన్స్ వ్యవస్థలు ఉంటాయి. ఆ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు రకరకాల పద్ధతుల్లో కొన్ని సందర్భాల్లో టెక్నికల్గా కావచ్చు, కొన్ని సందర్భాల్లో గూఢచారుల ద్వారా అంటే సివిల్ దుస్తుల్లో మామూలు మనుషుల్లాగా వెళ్ళి కలిసిపోయి వాళ్ళ ద్వారా అక్కడ ఏమైనా వాళ్ళ కార్యక్రమాలు నిర్వహిస్తుంటే ఎవరైనా ఒక పది మంది ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళు, విపక్షాలకు సంబంధించిన వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మాటలు సంభాషణలు వినడము, లేకుంటే వాళ్ళ ఎత్తుగడలు తెలుసుకోవడము, ఆ తర్వాత దాన్ని అధికార పార్టీకి చేరవేయడం, ఇట్లాంటి మనం సాధారణంగా మనందరికీ తెలుసు. ఏ ప్రభుత్వమైనా కూడా ఇంటెలిజెన్స్ వ్యవస్థ కనుక సక్రమంగా పనిచేయకపోతే చాలా సందర్భాల్లో ప్రభుత్వం డిఫెన్స్లో పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రభుత్వానికి, ఏ ప్రభుత్వం అయినా సరే, కేసీఆర్ ప్రభుత్వమా లేకుంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వమా రేవంత్ రెడ్డి ప్రభుత్వమా అని కాదు, ఇంటెలిజెన్స్ వ్యవస్థలు కనుక సక్రమంగా పనిచేస్తే ఎక్కడ ఏం జరుగుతుందో ముందే కనిపెట్టి ఉంటే సమస్యలు శాంతి భద్రతల దాకా రాదు. లగచర్ల విషయంలో కూడా మనం అదే మాట్లాడాం. లగచర్ల సంఘటనలు ఏవైతే ఉన్నాయో జిల్లా కలెక్టర్పై హత్యా ప్రయత్నం దాకా ఆ సంఘటన వెళ్ళింది అంటే, ఆ తీవ్రత జరిగింది అంటే ఖచ్చితంగా కొంత ఇంటెలిజెన్స్ వైపు నుంచి వైఫల్యం కూడానేమో అని అప్పట్లో చర్చ చర్చ వచ్చింది. సరే, అవన్నీ వేరే విషయాలు. బట్ ఇక్కడ ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన ఇష్యూలో కేసీఆర్ హ్యాట్రిక్ సాధించాలంటే ఏం చేయాలి? మొత్తం ఫోన్లను ట్యాప్ చేసి పారేయాలి. చివరాఖరకు సొంత పార్టీ ఎమ్మెల్యేలు సొంత కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా ట్యాప్ చేసినట్టుగా, అంటే కేసీఆర్ సొంత కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ అయినట్లు అప్పట్లో విమర్శలు వచ్చాయి. అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. అంటే కుటుంబ సభ్యుల సభ్యులకు సంబంధించిన పార్ట్ అండ్ రిమైనింగ్ ఆ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అండ్ ఇతర అంటే తమకు అనుకూలంగా లేని వ్యక్తుల, కొంతమంది న్యాయమూర్తుల, ఇటువంటి చాలామందికి సంబంధించి సామాజిక కార్యకర్తలు, పౌరహక్కుల సంఘాల కార్యకర్తలు, వీళ్ళందరివి వేల కొద్ది ఫోన్లను ట్యాప్ చేసిన వ్యవహారం బయటకు వచ్చిన తర్వాత ఇది దేశంలోనే దుమారం లేపుతోంది. ఇప్పటికే ఇది ఫైనల్ దశకు చేరుకుంది. Prabhakar rao మొత్తంగా ఇది కేసీఆర్ మీదకు నెట్టే అవకాశాలు ఎంతున్నాయి అనేది ఒక సబ్జెక్ట్.
తనపైన వేసుకుంటాడా అనేది ఇంకొక సబ్జెక్ట్. సాధారణంగా ఏ అధికారి కూడా తనపైన వేసుకునే అవకాశాలు తక్కువ, అంత త్యాగమూర్తులు ఎవరు లేరు ఇప్పుడు. అట్లాగే కేసీఆర్ కోసం ఎవరైనా ప్రాణాలు ఇవ్వచ్చు, అది వేరే విషయం. కేసీఆర్కు ప్రాణాలు ఇచ్చే చాలామంది భక్త మండలి ఉంది. కేసీఆర్ కోసం ఏదైనా చేస్తామరా భయ్, ప్రాణం ఇచ్చి పాడేంత మా గుండెలు చీరిస్తే కేసీఆర్ కనిపిస్తాడు అని చెప్పేటోళ్ళు బోల్డు మంది ఉన్నారు ఇక్కడ మార్కెట్లో. నేను వాళ్ళ గురించి మాట్లాడలేదు. బట్ ఇక్కడ మాజీ ఐపీఎస్ అధికారి prabhakar rao ఫోన్ ట్యాపింగ్కు సంబంధించి సిట్టు వేస్తున్న ప్రశ్నల్లో ఆయన నిజాలు చెప్పే అవకాశం ఉందా అనేది ప్రశ్న. నిజాలు చెబితే, అంటే నిజం చెబితే పక్కాగా ఆనాడు గవర్నమెంట్లో ఉన్న ముఖ్యులు ఎవరైనా సరే, కేసీఆరా, కేటీఆరా, లేకపోతే మరొకరా మరొకరా ఎవరో గ్యారంటీగా ఇరుక్కునే అవకాశం ఉంది. ఆయన చెప్పిన ఆధారాల ప్రకారం ఇప్పుడు ఆయనను ఏ ఆధారాలతో ప్రశ్నిస్తున్నారు? ఇదివరకు ఈ కేసులోనే అరెస్ట్ అయ్యి జైలుకు వెళ్ళి లేదా బెయిల్ మీద బయట ఉన్న ఎవరైతే భుజంగరావు, ప్రణీత్రావు, తిరుపతి అన్న, ఇంకోళ్ళు ఇంకోళ్ళు ఎవరైతే మనకు పేర్లన్నీ ఉన్నాయో, రాధాకృష్ణరావు, నేను రాశాను కదా ఇవన్నీ చెప్తూ ఇంతకుముందు రాశాను ఈ రావుస్ అకాడమీ. ఈ వీళ్ళు వాళ్ళు చెప్పిన దాన్ని బేస్ చేసుకొని డాక్యుమెంట్ ఎవిడెన్సెస్, అట్లాగే ఫోన్లు మాయం చేసినప్పటికీ వాటికి సంబంధించిన రిట్రైవ్ చేసిన కారణంగా ఆ డాటా బేస్ చేసుకొని ప్రభాకర్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఇటీవల ఒక న్యూస్ ఛానల్ అధిపతి శ్రవణరావు కూడా అరెస్ట్ అయిన విషయం మనకు తెలుసు. అంటే ఆయన ఈ కేసులో కాదు, వేరే కేసులో అరెస్ట్ అయ్యాడు. బట్ ఆయనను కూడా నాలుగు సార్లు ఈ సిట్ క్వశ్చన్ చేసింది. ఆయన కూడా prabhakar rao పేరే చెప్పాడు. అంటే ఈ మొత్తం ముఠాకు, ఫోన్ ట్యాపింగ్ ముఠాకు ముఠా నాయకుడు ఎవరంటే prabhakar rao. సో prabhakar rao చెప్పేదాన్ని బట్టి మళ్ళీ నెక్స్ట్ లెవెల్కు ఇష్యూ వెళ్ళే అవకాశం ఉంటుంది. Thank you very much.